అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ కడుపారడి బుచ్చెడి అమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడి అమ్మ, దుర్గమాయమ్మ, కృపాబ్దీచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపద. అమ్మలను కన్నటువంటి తల్లి, ముల్లోకాలకు మూలమైన లక్ష్మి, సరస్వతి, పార్వతులకు మూలమైన తల్లి, అందరూ అమ్మల కన్నా అధికురాలైన గొప్ప తల్లి, రాక్షసుల యొక్క అమ్మకి కడుపు మంట కలిగించిన అమ్మ, అంటే రక్కసి మూకలను అణిచిన అమ్మ, నమ్ముకున్న దేవతామ తల్లుల నిండు మనసులో నివసించే తల్లి దుర్గాదేవి మా అమ్మ దయాసముద్రి అయి కవిత్వంలో గొప్పదనము పటుత్వమును సమృద్ధిగా ప్రసాదించుగాక అని దీని యొక్క భావము.